అందరికీ నమస్తే అండి. Welcome to Athmeeya Godavari. Athmeeya Godavari ప్రేక్షకులందరికీ కూడా శ్రీ వసునామ సంవత్సర ఉగాది శుభాకాంక్షలు. కొత్త సంవత్సరం కొత్త కొత్త ఆలోచనలతో ముందుకు సాగాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ద్వాదశ రాశుల్లో కుంభరాశి వారి గురించి, అలాగే ఈ సంవత్సరం వారికి ఎలా ఉండబోతుంది, ఆదాయ వ్యయాలు ఎలా ఉండబోతున్నాయి, ఈ సంవత్సర కాలం అంతా ఎలా ఉండబోతుంది, అలాగే పరిష్కార మార్గాలు ఏంటి అనేవి కూడా గురువు గారిని అడిగి తెలుసుకుందాం. నమస్తే గురుగారు.
ఇప్పుడు కుంభరాశి గురించి ఆలోచించినట్లయితే ధనిష్టార్థం, ధనిష్ట మూడు నాలుగు పాదాలు, అలాగే ధనిష్ట శతభిషం నాలుగు పాదాలు, అలాగే పూర్వాభాద్ర ఒకటి రెండు మూడు పాదాలు, ఇవి కలిపితే మనకి కుంభరాశిలోకి వస్తాయి. అయితే ఈ అక్షరాలు ఏమిటి అంటే గు గి గో సా సి సు గౌ దా సౌ దై ద్రియాక్ష్య అనేటువంటి అక్షరాలు ఏవైతే ఉన్నాయి, ద్యా అనేటువంటి అక్షరాలు ఏవైతే ఉన్నాయో ఇవన్నీ కూడా ప్రథమాక్షరాలుగా వస్తే ఇవన్నీ కూడా కుంభరాశిలోకి వస్తాయి. ఈ కుంభరాశి వారికి ఆదాయం ఎనిమిది, వ్యయం పద్నాలుగు, రాజపూజ్యం ఏడు, అవమానం ఐదు గారు మనకు కనబడుతుంది. ఈ సంవత్సరం కొంత ముందు చూపుతో మెలగాలి. మీరు భవిష్యత్తును ఆలోచించాలి. ఇప్పటికిప్పుడే ఏదో జరిగిపోతుంది, ఇప్పుడు ఆదాయం వస్తుంది అని సంతోషం పడిపోతూ ఉంటారేమో, ఇది కొంచెం నిదానించి ఆలోచించవలసినటువంటి అవసరం. భవిష్యత్తులో ఏం జరుగుతుందో, భవిష్యత్తులో కొంత కావాలి అనేటువంటి ఆలోచనతో ఇప్పటికిప్పుడు ఖర్చు పెట్టేయకుండా కొంతవరకు ఆలోచించి, అంతేకాదు రహస్యం ఎవరికీ చెప్పనటువంటి లక్షణం కూడా మీకు ఉంటుంది. ఈ రహస్యం అతి గూఢంగా ఉండడం వల్ల కూడా కొన్ని ఇబ్బందులు వచ్చేటువంటి పరిస్థితి. కొన్ని సందర్భాల్లో కొన్ని విషయాలు చెప్పడం వల్ల అవతల వాళ్ళు సాక్షిభూతంగా ఉంటారు, మీకు సాక్షులు అవుతారు. అలా కాని పక్షంలో మీరు ఒక్కరే దానికి బాధ్యులు అవుతారు. కాబట్టి ఈ విషయంలో కొంత ఆలోచించి ఎదరికి వెళ్ళాలి. అలాగే ఒక మాదిరిగా కాలం గడిచేటువంటి పరిస్థితిగా ఈ సంవత్సరం మనకు గోచరింపబడుతుంది. అయితే ఒకే పని మనకి ద్విపుష్కర యోగం అంటూ ఉంటాం. అంటే ద్విపుష్కర యోగం, త్రిపుష్కర యోగం అని చెబుతూ ఉంటారు. అలాగా ఒక పని చేసిందని మళ్ళీ రెండుసార్లు మూడు సార్లు చేయవలసినటువంటి పరిస్థితి, రెండోసారి మూడోసారి నాలుగోసారి కూడా చేయవలసినటువంటి పరిస్థితులు ఏర్పడుతూ ఉంటాయి. పనుల విషయం పట్ల కొంత నిదానం వహించవలసినటువంటి అవసరం ఉంది. పట్టుదలతోటి సాధ్యం అవుతే తప్ప సామాన్యంగా పరిపూర్ణం అవ్వవు. అలాగే ప్రయత్నాలు, ఉద్యోగ మార్పు ప్రయత్నాలు ఏవైతే ఉన్నాయో వేరే చోటకి ట్రాన్స్ఫర్ చే అవ్వాలని ఇవి ప్రయత్నాలు చేయకుండా ఉండడం చాలా మంచిది. అలా చేస్తే కొంచెం ఇబ్బంది వచ్చేటువంటి పరిస్థితి, అక్కడ కూడా అననుకూలం ఉండదు. అలాగని మీరు చేసిన చోట సౌఖ్యం ఉండదు, చేరబోయే చోట కూడా సౌఖ్యం ఉండదు. ఈ విధంగా రెడ్డికి చెడ్డ రేవడలాగా ఉండేటువంటి పరిస్థితి ఉంది. కాబట్టి ఉద్యోగ ట్రాన్స్ఫర్ల విషయంలో ప్రయత్నాలు చేయకుండా ఉండడం చాలా మంచిది. అలాగే నిరుద్యోగులకి పెద్దవాటి కోసం నిరీక్షించకుండా ఏదో సామాన్యమైన ఉద్యోగం వస్తే అంతకు చాలు అనుకుని జాయిన్ అవ్వడం మంచిది. కాదు ఇంకా ఇంతకన్నా పెద్దది వస్తుంది అని ఆలోచించి నిరీక్షించిన కారణంలో ఏమవుతుందంటే ఉన్నది పోతుంది. కాబట్టి ఆ వచ్చేది కూడా పోయేటువంటి పరిస్థితులు ఏర్పడుతున్నాయి. కాబట్టి కొంచెం జాగ్రత్తగా ఆలోచించి తెలివితేటలతోటి ఏ చిన్నది వచ్చినప్పటికీ కూడా అందులో మీరు ప్రయత్నపూర్వకంగా ఎదురుకు వెళ్ళడం చాలా మంచిది. అలాగే విదేశీ ప్రయాణాల విషయంలో మోసపోయేటువంటి పరిస్థితులు కూడా ఉంటాయి. మిమ్మల్ని మోసం చేస్తారు, మీకు తెలియకుండానే పెద్ద పెద్ద మాటలు చెబుతూ ఉంటారు. అవన్నీ కూడా మీరు కామోస్ అనుకుంటారు. వాటి ద్వారా మోసపోయి తిరిగి వచ్చి మీరు దేశం దాటకుండానే మోసపోయేటువంటి పరిస్థితులు ఉంటూ ఉంటాయి. కాబట్టి కొంచెం జాగ్రత్తగా ఉండవలసినటువంటి అవసరం ఉంది. అలాగే వ్యవసాయదారులు కూడా సామాన్యమైనటువంటి ఫలితాలుగా ఈ సంవత్సరం గోచరింపబడుతోంది. అలాగే జూను ఆ సమయంలో కుజుని యొక్క మార్పు వల్ల కొంత కుటుంబ కలహాలు వచ్చేటువంటి పరిస్థితి, అన్నదమ్ముల్లో వివాదాలు వచ్చేటువంటి పరిస్థితులు, అవి తీవ్ర స్థాయికి వెళ్ళేటువంటి పరిస్థితులు కూడా ఉంటాయి. కాబట్టి పెద్ద మనిషి మధ్యవర్తిత్వంలో ఆ వివాదాలను మీరు తీర్చుకోవాల్సినటువంటి పరిస్థితులు ఉన్నాయి. అలాగే సొంత ఆలోచనలు ఏవైతే మీరు స్వతంత్రంగా ఆలోచించుకుంటారో అవి స్థిమితంగా కూర్చొని ఆలోచించండి. న్యాయాన్యాయాలు అనేటువంటివి మీకు అర్థమవుతాయి. తద్వారా ఇబ్బందులు పడకుండా బయటపడేటువంటి పరిస్థితులు కనపడుతున్నాయి. అలాగే ఆగస్టు నుంచి కొంత మెల్లిగా మీ కార్యక్రమాలన్నీ కూడా సఫలీకృతం అవుతాయి, ఎదరికి వెళ్ళేటువంటి పరిస్థితులు కనపడుతున్నాయి. అలాగే అక్టోబర్ నవంబర్ విషయాల్లో కూడా గ్రహాల అనుకూలత వల్ల సామాన్య ఫలితం వస్తుంది, కొంత ఎదరికి వెళ్ళగలుగుతారు. మీరు శ్రమ ఏదైతే ఉందో ఆ శ్రమ అంతా కూడా మీకు లాభించింది, శ్రమ ఫలించింది అనేటువంటి ఆనందాన్ని పొందేటువంటి పరిస్థితులు కనబడుతున్నాయి. డిసెంబర్కి వచ్చేటప్పటికి రవి కుజ బుధ గురులు ఏవైతే ఉన్నాయో అనుకూల స్థితిలోకి పెడతారు కాబట్టి మరింత ఆదాయం పెరుగుతుంది. ఆర్థికపరమైనటువంటి పరిపుష్టిత, వృత్తి ఉద్యోగాల్లో ఆనందదాయకంగా ఉండేటువంటి పరిస్థితి. అలాగే రెండు వేల ఇరవై ఆరు జనవరికి వచ్చేటప్పటికి ఉత్తరార్ధంలో కొంత మిశ్రమ ఫలితంగా ఉంటుంది. ఫిబ్రవరిలో కొంచెం మళ్ళీ స్తబ్దతగా ఉన్నప్పటికీ కూడా మార్చిలో గతం ఉన్నటువంటి ఇబ్బందుల నుంచి బయటపడడం కోసం శతవిధాలా మీరు ప్రయత్నం చేస్తారు. ఆ ప్రయత్నాలు కొంతవరకు మీకు ఫలితాన్ని ఇచ్చేటువంటి విధంగా ఎదరికి పెడతాయి. ఇక మరింత అనుకూలమైనటువంటి పరిస్థితి కోసం దుర్గా సప్తశతి పారాయణ చేయడం, మినువులు దానం చేయడం వల్ల మంచి ప్రయోజనం కలుగుతుంది. నేను doctor G V Madhava Sharma, double M A P H D astrology. మీరు ఆత్మీయ గోదావరిలో చక్కగా సూచనలన్నీ కూడా విని ఆధ్యాత్మిక చింతనతోటి ఎటువంటి ఇబ్బందులనైనా కూడా బయటపడేటువంటి కేవలం భగవద్ అనుగ్రహం కోసం భగవద్ ధ్యానం మాత్రమే, భగవద్ అర్చన మాత్రమే ఎటువంటి విపత్కరమైనటువంటి పరిస్థితుల నుంచి అయినా బయటపెడుతుంది అని, మనల్ని బయటపడేస్తుంది అనేటువంటిది మరణాత్ రాయితేత మంత్ర అని. చేత మంత్రధ మంత్రం వల్ల, భగవద్ భగవద్ ధ్యానం వల్ల మాత్రమే మనం విపత్కరమైనటువంటి పరిస్థితుల నుంచి బయటపడేటువంటి అవకాశం ఉంది. కాబట్టి ఇందులో వచ్చేటువంటి గోచార పరిస్థితి యథార్థంగా జన్మకుండలిని ఆధారంగా చేసుకుని మనం చేస్తూ ఉంటాం. ఇది సూచనప్రాయంగా చెప్పేటువంటి కొన్ని కొన్ని రకాలైనటువంటి ఇబ్బందులు కానీ మంచి కానీ కేవలం సూచనప్రాయంగా చెప్పేటువంటివి. కాబట్టి జన్మకుండలిని ఆధారంగా ఎనభై శాతం జరుగుతుంది. ఇందులో కొంత సూచనప్రాయంగా చెప్పేటువంటిది ఈ గోచారం అనేటువంటిది. కాబట్టి ఇందులో ఉన్నటువంటివి చెడు వస్తుంటే దాని నుంచి ఎలా బయటపడాలనేటువంటిది ఆలోచించుకోవాలి. మంచి వస్తే దాన్ని ఎలా సద్వినియోగం చేసుకోవాలో ఆలోచించాలి. ఈ రెండిటి యొక్క సమన్వయ సూచన ప్రహారమే ఈ యొక్క ఈ పంచాంగ శ్రవణం యొక్క ప్రధానమైనటువంటి లక్షణం, లక్ష్యం కూడా. కాబట్టి అది ఆలోచించి అందరూ కూడా సుఖశాంతులతో ఉండాలని కోరుకుంటూ అందరికీ శుభాభినందనలు.
మాధవ శర్మ గారు చాలా చక్కగా మనకి ఈ సంవత్సర కాలం అంతా కూడా ఎలా ఉండబోతుందో వివరించినందుకు ఆత్మీయ గోదావరి తరపు నుంచి ధన్యవాదములండి. చూసారు కదండి, ఇలాంటి మంచి మంచి వీడియోస్ ను, ఆధ్యాత్మిక సాంస్కృతిక వీడియోస్ అన్నింటినీ కూడా ఆదరించాలంటే ఆత్మీయ గోదావరి ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, కామెంట్ చేయండి, బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. మా నోటిఫికేషన్స్ అన్ని మీ వరకు వస్తాయి. నమస్తే.
ఆత్మీయ గోదావరి ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి.